నేను సార్లు చెప్పచ్చిన ఆవిడ ఒక మా గంటి
ఆ
నువ్వు లంజ అంటావా?
ఎవరు మరి కొడుకు కానాలే, కోడళ్ళు కానాలే, కొడుకు కన్న పిల్లల్ని ఎత్తుకొని కృష్ణారామ అనుకుంటూ ఉండద్దా ఉండాలని తెలియదా ముసల్లని చెప్ప.
నువ్వు అత్త లంజ కావాలి.
ఆ
ముసల్తానానికి కుసుమగూడాలు అన్నట్టు ముసల్తానానికి కొడుకును బిడ్డనే కానీ కోడల కోడలు నా పానం పోతుంది, నా పిల్లలు కాదు నీ పిల్లలు, నీ పిల్లలు లెక్క చూసుకోమని అంటే అది లంజనా సమితి.
ఆ ఆ ఏ
నువ్వు దాస్తావని చేతిలో పెట్టిపోతా.
ఆ పుట్టత్త ఆ
ఏమని పుట్టచ్చు నేను దాదా.
మరి సాధకుడు కాకపోతే మరి లంజ ఎందుకంటున్నావు?
అయ్యో లంజ చేసుకోవడం మరి నా కొడుకు కానీ అలా తెలియదా వాళ్ళ ముసలోళ్ళకు?
ఆయుష్ ఉంటే బతుకుతారు, లేకుంటే పోతారు.
ఆ
ఎవకమాక నువ్వు మాట్లాడినావు కానీ మరి కొడుకు కనాలి కోడలు కనాలని చెప్పి
ఆగా కోడలు పిల్లలైతే లేరా అని
ఆ కొడుకు పిల్లలు అయితే లేరా అని ఆ చెట్టంతో పోయటంతో కట్టించి పెట్టా.
అచ్చడంతోనో పోయడంతోనో కట్టించి పెట్టి అద్దు.
ఏంటిదే పెట్టేది?
అయ్యో బొట్టు పెట్టి చీర కట్టి అని ఉండే అట్లా
అంతే, ఏరు ఏరు కట్టించి బొట్టు పెట్టిస్తే సంతానం అవు.
అట్లా కాకపోయినా కానీ ఎవడాలో తీసుకుపోయి గుండాల ముంచి జడత పట్టి అద్దు.
అట్లా కాకపోయినా కానీ ఎవడాలో తీసుకుపోయి గుండంలో ముంచి జడత పట్టి వారు జడత పట్టడానికి నేనేమన్నా గొర్రె పిల్లనా మేక పిల్లనరా?
ఓ అయ్యో గుండాల మునిగినాక గుడేలుగా గిట్ల పడతారు చూడు.
ఓ అది వరం వరం రా. ఆ వరం పట్టియా దానవా సాలు చెప్పచ్చు నువ్వు కానీ వరం పడితే రాదా కాన్పు?
ఆ.
ఏ ఒక్క మా కానీ అద్దాలు పెట్టుకోని చేతులు కప్పుకొని వచ్చినావు. మరి అటువంటి కనుకనే అవి కత్తిరి వేడికి వెళ్ళిపోతానా? రంక నేర్చినమ్మ బొంక నేరవాలి, బొంక నేర్చినమ్మ రంక నేరవాలి. ఆగో దొంగతనం చేయంగానే ఏం లాభం? ఉరుక నేరవాలి, ఉరుకంగా అటువంటి గోడడ్డం వస్తే దునక నేరవాలి. దునికినాక దొరికితే అగో మాట్లాడటానికి నాలుకే మరుగు కావాలి. ఆగో కత్తిరి కాడి వెయ్యి మావతోటి మాట చెప్పి వస్తానా అని పాప కారిముండ కడుపుల కత్తులు నోట్ల పిల్లలు బుక్కిట్ల విసాలు ఇవ్వలేక అర్థము కావు. ఆగో కన్నోడు కరువు చేసుకోంగ, కొన్నోడు కోసుకోంగ, సరికారు దోచుకోంగ, కన్న తల్లి పెట్టంగా ఎవరడ్డము లేరు. మామా బయటికి వెళ్ళిపోతానన్నదా? రామ రామనే రామ రామ బాలమైలు వెళ్ళి రాని రారా ఓ దేవి వెళ్ళి రాని రారా ఓ బాట పాడు అడిగిట్లేదా? గిట్టున్నది మా కత్తిరి వేడి కట్ట ఉన్నది.
ఇక్కడ అత్త లంజ అత్తందంటే ఓడితోటే మా లంజ కొడుకు తోడు చెప్పుడు వాడు పుట్టుకుని కావాలి.
ఏయ్
అత్తది అత్తనో కోడలు పెత్తనం వత్తది, అయ్యో అత్తనో కొడుకు పెత్తనం వత్తది.
ఇక అందరు వస్తారు, నీకే పెడతారు.
ఇక అందరు అత్తరు నాకే పెడతా. ఏంటిదిరా పెట్టేది?
దొరసాని వస్తానని లాచి పెడతారు.
లాచి పెడతారు.
ఏంటిదిరా లాచేది?
రండము.
ఆ చేతులు దాటి దండం పెడతారు, ముక్కులు మాత్రం నా సౌతులు, మూతులు మాసిన నా సౌతులు.
మీరు ఎక్కడ మారేది?
తోడుకు తగడుకు నాయనకి ఎత్త నా దగ్గర మాత్రం ఇసురు కొట్టుకుని బీరువల పెట్టుకుంటా. కచ్చిరి వేడికి రానవచ్చినది. నేను మగలు ఏడుపు ఏడుపోతే మా మామ లంజ కొడుకు ఏమనుకుంటాడా? మగలు ఏడుపు ఏడుతుందని కావాలి, మగలు ఏడుపు ఏడితే మా మామను నమ్మించిందాన్ని కావాలి. నా మామ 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 లంజ కొడుక
అయ్యో లంచ కొడుకే కొడుకా.
నేను ఏమంటా చెప్పాలరా మామ? నా మామ నేను చెప్దామంటే ధైర్యం వత్తలేదురా మామ.
బగ్గ
ఎటువంటి కోడలు ఏమో నీకే నువ్వు చాలు చెప్పచ్చు రా ఇంటికి.
ఏమిటమ్మా కోడాలా కోడాలా, ఎందుకంటే వత్తివే కోడాలా, ఎవరు ఏమన్నారే కోడాలా, గుడిండు కందిండా కందిండా, ఎందుకంట వత్తివే కోడాలా, ఎందుకంట వత్తివే కోడాలా.
ఏమంటా చెప్పాలరా మామ? నాకు చెప్దామంటే ధైర్యం వత్తలేదురా మామ.
నా ఏమన్నా అవుతుందా? ఇదే ఏడుతుందా? ఎవరారు లంచే
నా కడుపులా తలకాయ నొత్తందిరా మామ.
ఇంకా నయ్యా వెళ్ళదు వస్తలేదు.
అది కొడుకు కాళ్ళు వచ్చా కడుపులో వచ్చా ఏళ్ళు వచ్చా నీకేం ఎరకరా?
నా కడుపులో తలకే ఉంటుందా లంచే?
ఇల్లు ఈటా పోతుంది, చెరువు గండి పోతుంది, ఇంటికాడ అత్త అయిపోయే పానాల మీద ఉన్నది రావే మామ. నీ కొడుకును తీసుకొని పోదాం రావే మామో.
అరే ఇంటికాడ అత్త బతికేటట్టు లేదు. అయ్యో పొయ్యో ప్రాణాల మీద ఉన్నది.
ఇది వస్తాను ఇక.
కచ్చిరికాడ రామరామంట రాజ్యం వెళుతనం, రాజ్యం మీద మన్ను ఎందుకంటే రాజ్యం వెళుతనమే ఓమా. అప్పుడు అనుకున్నాడు శుభశీల రాజు గుండెలకు బెల్లు ఉన్నాయి, కార్యాలు బుర్రపడుతూ ఉన్నాయో.
ఎసురు
ఆడకాలు లేపినాడ ఏడా వస్తున్నాడమ్మా. ఆడకాలు లేపినాడ ఏడా వస్తున్నాడమ్మా. కుడి పక్క బల్లి వరికన ఎడవ కన్ను హదులుతున్నదా. ఇది ఏమి దూరము, ఇది ఏమి కలిమాయా. కరమూలుకుంటానమ్మా కాదుకుంటానేవా. ఆడకాలు లేపినాడ ఏడా వస్తున్నాడేమో. బనుకు బనుకు మించాలమ్మ బంగారి మేడాలేమో.
ఇది వస్తాడు ఇక వీడియో.
బాణాల వేడికైనా రాజు ఉన్నాడేమో. మనకు మనకు ఇద్దరు బంగారు మీడలు చుట్టూ వేడు కూడా సూర్యులు వీళ్ళ ముందు వచ్చే వరకు పానగత్తు మీద నా పిల్లలు బాధలాడుతున్నారే అమ్మా. అరగుళ్ళ పైన నా భార్య ఊపుని ఏడు గంటలు పడ్డ ఎర్రెర్రి చూపు చూస్తూ ఉన్నదమ్మా. గిరగిరగారాజు భార్య వేడి కట్టినాడా. గిరగిర ఉరికి వచ్చి తల మీద చెయ్యేసిండు, తలకులు ధరిండు కన్న తండ్రి పోలే. గొడవ కింద చెయ్యేసి లేవనెత్తిండు, తోడబుట్టిన అన్న పోలేనమ్మా. మామా కళ్ళు పడ్డ ఎర్రెర్రి చూపు చూస్తాను. ఏమి రోగం వచ్చినాదే నాతోటి చెప్పలేవా. ఇప్పటికప్పటికన్నారు ఎంతమంది ఏకమైతే ఏ కట్టకైనా పోతే కట్టుకున్న కట్టెలు ఇంటికి వస్తాయి అన్నారు. భార్య భర్త సంసారం అంటే అర్థం మీ నీడన్నారమ్మా. భార్య కట్టం వస్తే భర్త ఆదుకోవాలి, భర్త కట్టం వస్తే భార్య ఆదుకోవాలన్నారమ్మా. భార్య అంటే కనుగుడ్డు లాంటిది, భర్త అంటే కంటి రెప్ప రసంతోడు. కనుగుడ్డు కాని కలిగిన కంటి రెప్ప ఆదుకోవాలి, కంటి రెప్ప కాని కలిగిన కనుగుడ్డు ఆదుకోవాలన్నారమ్మ. ఇప్పటికప్పటికన్నారు బామా. మనం తిన్నది మన్ను, ఒకరు పెట్టిన అన్నం అన్నారు. గొడ్డుకే ఓ తిట్ట తీరే, మనిషికే ఉంటే తీరే అన్నారమ్మా. అయ్యయ్యో బామ బామ సుభద్రాదేవి,
అయ్యో మామ మామ సుభద్రదేవి
ఏమి రోగం వచ్చినాదో నాతోటి చెప్పలేవా?
నాతోడి చెప్పలేవా?
ఇప్పటికప్పటికన్నా అమ్మ జరిగిన చరిత్ర ఏ మానవుడు చెప్తుడు కానీ జరగబోయే చరిత్ర ఏ మానవుడు చెప్పవు. అయ్యో అయ్యో బామనాయి బామ నా భార్యో,
అయ్యో బామ నా భార్య,
అయ్యో బామనాయి బామ నా భార్య,
అయ్యో బామ నా భార్య,
ఆ ఏం రోగం వచ్చినాదే ఓ బామ,
ఓ బాబా
నాతోటి చెప్పలేవా నా భార్య?
నాతోడి పలేవా నా భార్య,
ఓ బిడ్డలు బిడ్డలు అని ఓ బాబు,
బిడ్డలు బిడ్డలు అని ఓ బాబా,
ఒక్క బిడ్డలు కానీ నా భార్య,
ఒక్క బిడ్డలు నా భార్య,
ఇయ్యా బిడ్డ ఆటలల్ల చూడపోతివో,
బిడ్డ ఆటలల్ల చూడబోతువా,
బిడ్డ పాటలల్ల చూడపోతివా,
బిడ్డ పాటలల్ల చూడబోతువా,
ఆ మూడు నెలల పిల్లలల్లా కాపాయనో,
మూడు నెలల పిల్లలల్లా కాపాయనా,
మొక్కుల భక్తులల్ల మారలేదే,
మోకుల్ల భక్తులల్లా హారలేవి,
నీ ఆరు నెలల పిల్లలు కాపాయను,
ఆరు నెలల పిల్లలల్లా కాపాయనా,
అరుగుల పైన కూడా మారలేదే.
అరగుల్ల పైన కూడా హమారలేవి,
అయ్యో బామనాయి బామ నా భార్యో,
అయ్యో బాబా నా భార్య,
ఓ బామా, ఇద్దరు కొడుకుల తర్వాత ఒక్క బిడ్డను కన్నావమ్మా, మన బిడ్డ కట్టం చూడలేదు, కొడుకు బాధలు చూడలేదు బామా. ఇయ్యా నీ ప్రాణం వెళ్ళిపోతే నా భార్యో,
నీ ప్రాణం వెళ్ళిపోతే నా భార్య.
పిల్లలు.